ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ఏడవ అధ్యాయం. సోమకాంత పూర్వజన్మ కథనం. అప్పుడు శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఇలా ప్రశ్నించారు. ఓ సూత మహర్షి, భృగు మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్న సోమకాంత మహారాజు ఏం చేశాడు? సర్వం తెలిసి త్రికాలాజ్ఞుడైన భృగువు ఆ రాజు యొక్క బాధానివృత్తికై ఏ ఉపాయాన్ని చెప్పాడు? ఈ వివరాలన్నీ తెలుసుకొన కుతూహలంగా ఉన్న మాకు ఆ తరువాత జరిగిన కథాభాగమును వినిపించి తృప్తిని కలిగించు. ఆ మాటలకు మందస్మిత వదనుడైన సూతుడిలా చెప్పసాగాడు. ఓ మహర్షులారా, జ్ఞానంతో పండి సాగర గంభీరులైన మీరు ఆసక్తితో అడిగిన ప్రశ్న నాకు కథాగమనంలో ముందుకు సాగడానికి మంచి ప్రేరణనిస్తుంది. శ్రోతలకు గాని వక్తకు గాని కథ పట్ల ఆసక్తి వల్లనే ఆ కథ ముందుకు వడివడిగా సాగుతుంది. అలాగే గ్రంథరచన చేసేవారికి అంతరాయాన్ని కలుగజేయడము, పుస్తకాన్ని అపహరించడము కూడా దోష భూయిష్టములైన కర్మలే. తెలియని విషయాన్ని గురించి తరచి ప్రశ్నించిన శిష్యుడు, జిజ్ఞాసుడై శిష్యుడు అడిగిన ప్రశ్నకు బదులివ్వని గురువు, వీరిరువురికి కూడా దోషం సంప్రాప్తమవుతుంది. వీరే ఈ లోకంలో గల గ్రుడ్డివారు, చెవిటివారునని చెప్పవచ్చు. ఓ బ్రాహ్మణోత్తములారా, మీ అభీష్టం మేరకు తరువాతి కథా సంవిధానాన్ని తెలియజేస్తాను. శ్రద్ధాలువులై అవతరించండి. ఆ రాత్రి ఋష్యాశ్రమంలో విశ్రాంతిగా గడిపి మరునాడు ప్రాతకాలాన్నే లేచిన రాజు తన పరివారంతో సహా స్నాన సంధ్యాదులు అనుష్ఠించుకొని సంధ్యా జపహోమాది నిత్యక్రియలను యథావిధిగా నిర్వర్తించి సుఖమైన ఆసనం పైన కూర్చుండి ప్రాణములకు స్వస్థత చిక్కిన భృగు మహర్షి ఆ రాజుతో ఇలా అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పనారంభించాడు. పూర్వజన్మ కథావృత్తాంతం. ఓ రాజా, నీవు పూర్వజన్మలో వైశ్యకులములో వింధ్యపర్వత సమీపాన గల కొల్హార నగరమనే పట్టణంలో జన్మించావు. సిరి సంపదలతో తులతూగే అత్యంత ఐశ్వర్యవంతుడు నీ తండ్రి. సుగుణాల రాశి దానశీలము గల సులోచన అనే పతివ్రతామ తల్లి నీకు జనని. నీవు పుట్టాక బ్రాహ్మణుల ఆదేశం మేరకు కామందుడని నీకు వారు నామకరణం చేశారు. ముదిమి వయస్సున కలిగిన ఏకైక సంతానివి కావటం వల్ల నిన్ను అతి గారాబంతోనూ అమితమైన ప్రేమతోనూ పెంచారు. కొంతకాలానికి కుటుంబిని అనే కన్యతో అతి వైభవంగా నీకు వివాహం కూడా జరిపించారు.
మంచి గుణవంతురాలై నీ పట్ల అనురాగం కలిగి దేవతాది పూజల పట్ల అంతులేని ఆసక్తి కలిగి ఉండేదా సుగుణవతి. పతివ్రతా శిరోమణి అయిన ఆమె యందు నీకు ఏడుగురు పుత్రులు, ఐదుగురు కుమార్తెలు కలిగారు. తండ్రి మరణించటంతో నీ తల్లి కూడా సహగమనం చేయడము జరిగింది. ఆ పైన నీకు దుష్ట సాంగత్యము అలవాటై పిత్రార్జితాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసేశావు. పశుప్రాయుడవై భార్య అనేక పర్యాయములు అడ్డగించిన లక్ష్య పెట్టక స్వేచ్ఛా విహారంతో స్త్రీలోలుడవైనావు. నీవు నివాసముండే ఇంటిని సైతం నీ వ్యసనాలకై అమ్మేశావు. భార్యాబిడ్డల పోషణయే చేయని నీ వద్ద బ్రతుకు గడవటం దుర్భరం కాగా పిల్లలతో నీ భార్య తన పుట్టినింటికి వెళ్ళిపోయింది. ఇక నీ ఆగడాలకు అడ్డు ఆపు లేకపోయింది. అతిగా మద్యపానం చేసి ఒళ్ళు మరిచి మదించిన ఏనుగులా సంచరించావు. పరద్రవ్యాన్ని, పరదారాపహర హరణాన్ని జంకు గొంకు లేకుండా చేస్తూ జారత్వాన్ని, దొంగతనము, జూదము మొదలైన వ్యసనాలకు బానిసవై మహాపాపివిగా, జనకంటకుడివిగా తయారైనావు. నిన్ను చూడగానే ప్రజలంతా నట్టింట్లో పామును చూచినట్లు భయవిహ్వాలులై అసహించుకునేవారు. ఆ ప్రజల గోడు విన్న రాజు నిన్ను గ్రామాన్నుంచి బహిష్కరించాడు. అక్కడ అరణ్యంలో కూడా ఆటవికుడిలా సంచరిస్తూ జంతువులను, స్త్రీ బాల వృద్ధులన్న విచక్షణమే లేకుండా దారిన పోయే బాటసారులనందరూ సంహరి సంహరించేవాడివి. సింహాన్ని చూసిన మృగాలలాగా నిన్ను చూడగానే బాటసారులు భయంతో పారిపోయారు పారిపోయేవారు. అలా పరమ కిరాతకుడిలాగా అరణ్యంలో నీవు శైర్వవిహారం చేస్తూ లేళ్లను, చేపలను, అనేక రకాల పక్షులను, కుందేళ్లను వేటాడి వాటి యొక్క మాంస భక్షణంతో పొట్ట పోసుకునేవాడివి. బహుదుర్మార్గులైన బందిపోట్లతో కూడా స్నేహం చేసి ఎంతో ధనాన్ని అక్రమంగా బాటసారులను కొల్లగొట్టి సంపాదించావు. నీ ఉండి నీ ఉండేందుకై ఒక గొప్ప భవన నిర్మాణం చేశావు. నీ క్రూరత్వానికి జడిసి నీ మామ నీ భార్య పుత్రు పుత్రాదులను నీ వద్దకు పంపివేశాడు. ఆ సకల వైభవోపేతమైన భవనంలో అనేక విలువైన ఆభరణాధికాలు ధరించి నీ సంతానం శ్రీమంతుల మాదిరిగా సుఖించారు. నీవు మాత్రం పాపభీతి అన్నది లేకుండా దొంగలను కూడి అమాయక బాటసారులను హత్యలు చేస్తూ అక్రమ ధనార్జనకు పాల్పడుతూ ఒక దొరల నిరంకుశంగా ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాటి మధ్యాహ్నం గుణవర్ధనుడనే నామధేయం కల ఒక బ్రాహ్మణ యువకుడు ఆ మార్గం వెంట వెడుతుండగా వాని వెంటపడి వాడి కుడి చేతిని గట్టిగా దొరకపుచ్చుకున్నావు. క్రౌర్యం ఉట్టిపడుతున్న నీ మొహం చూసి భయంతో ఆ బ్రాహ్మణ యువకుడు మూర్ఛిల్లాడు. కొంత తడువుకు తేరుకుని బ్రతుకుపై గల తీపి కొద్దీ అత్యంత దీనుడై నీకు నీతిబోధ చేయసాగాడు. ఓ దొరా, సకలైశ్వర్యాలతో తులతూగుతూ ఉండి కూడా నన్ను చంపాలని ఎందుకు ప్రయత్నిస్తావు? నేనా ఉత్తమమైన బ్రాహ్మణ కులంలో జన్మించిన శ్రోత్రియుడను. ఈ మధ్యనే నాకు వివాహం జరిగింది. నిరపరాధిని. నీవు ఇంటి నుండి ఘాతుక కృత్యాలను మాని ఇటును ఇటువంటి ఘాతుక కృత్యాలను మాని ఇకనైనా ధర్మబుద్ధి కలవాడుగా ఇంతగా ఇంతకు కొంచెం సేపటి క్రితమే నా భార్య తన పుట్టినింటికి వెళ్ళింది. ఆమె పరమ సాధ్వీమణి, సదాచార పరురాలు కూడా. నా పితృరుణాన్ని తీర్చుకునేందుకు గాను సత్సంతతికై ఎంతో కాలానికి అతి మీద ఈ మధ్యనే ఆమెను వివాహమాడాను. భర్తలేని స్త్రీ జన్మ, స్త్రీరహితమైన పురుష జన్మ ఈ రెండు వ్యర్థములే కదా. ఓ చోరశిఖామణి, నేను వయసులో నీ కుమారుడు వంటి వాడిని. ఇక నీవే నాకు తల్లివి తండ్రివి నేను ప్రాణదాత, ఆపద నుంచి రక్షించిన వాడు తండ్రి. అంతటి వాడని శాస్త్రాలు సైతం ఘోషిస్తున్నాయి. ఎంతటి క్రూరులైనా దొంగలైనా శరణు వేడినటువంటి బ్రాహ్మణుని రక్షిస్తారు కదా. నేను బ్రాహ్మణుడను, శాంతుడను, శరణాగతుడను కూడాను. కనుక నన్ను హింసించుట నీకు ఏమాత్రమూ ఉచితం కాదు. అలా కాక నా మాటను చెవిని పెట్టకపోతే నీవు వేయి కల్పాల పర్యంతం ఘోర నరకాలను అనుభవిస్తావు. నీ సహచరులు భార్యాబిడ్డలు కూడా నీ సంపాదన అనుభవించేవారే గాని నీ పాప ఫలంలో ఏమాత్రం పాలు పంచుకొనరు. ఈ పాపాలను అనుభవించడానికి నీవెన్ని జన్మలో ఎత్తాల్సి ఉంటుంది అంటూ వేడుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని సోమకాంత పూర్వజన్మ కథనం అనే ఏడవ అధ్యాయం సంపూర్ణం.